Ongole నగరంలో ఎంతో ఘన చరిత్ర కలిగిన సివిఎన్ రీడింగ్ రూమ్ క్లబ్ అభివృద్ధికి తాను అన్ని విధాలుగా సహకరిస్తానని ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. శుక్రవారం రాత్రి ongole సివిఎన్ రీడింగ్ రూమ్లో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మాట్లాడుతూ కళలు కళాకారుల నిలయం సివిఎన్ రీడింగ్ రూమ్ అని, వారి సంక్షేమానికి తాను చేయూతనిస్తానని తెలిపారు. చంద్రరావు, కర్నేటి కిరణ్ బాబు, చక్కా రామకృష్ణారావు, తోటా శ్రీధర్ బాబులు ప్రమాణ స్వీకారం చేశారు.
ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని చేసుకున్న తర్వాత సభా కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకుందాం. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని election officer C V N reading room ప్రెసిడెంట్గా ఈదుపల్లి గురునాథరావు గారు ఎంపికై ఉన్నారు. వారి చేత ఈ ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుకుంటూ ఈదుపల్లి గురునాథరావు గారు.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం జరిగిన C V N reading room and club పాలకవర్గ కమిటీ ఎన్నికలలో అధ్యక్షుడు పదవికి ఎన్నికైన ఈదుపల్లి గురునాథరావు అను నేను క్లబ్బు బైలా ప్రకారము నిబద్ధతతో నిజాయితీగా క్లబ్బు అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Okay, thank you.
Thank you sir. ఉపాధ్యక్ష.
మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం జరిగిన సివిఎన్ రీడింగ్ క్లబ్ పాలకవర్గ కమిటీ ఎన్నికల్లో కార్యదర్శి పదవికి ఎన్నికైన కోడూరు రాధాకృష్ణ నేను క్లబ్ బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం జరిగిన C V N reading room and club పాలకవర్గ కమిటీ ఎన్నికలలో ఉపాధ్యక్షుని పదవికి ఎన్నికైన ఆర్ నితిన్ రాజ్ రెడ్డి అను నేను క్లబ్ బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇది ఆదివారం జరిగిన C V N reading room and club పాలకవర్గ కమిటీ ఎన్నికల్లో జాయింట్ సెక్రటరీ పదవికి ఎన్నికైన తోట సాయి నవీన్ బాబీ అని నేను క్లబ్ బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you. Next.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం జరిగినటువంటి మన క్లబ్బు పాలకవర్గ కమిటీ ఎన్నికల్లో కోశాధికారి ట్రెజరర్ అనే పదవికి ఎన్నికైన ఆరిగ వీరప్రతాపం నేను క్లబ్బు బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ తొమ్మిది తేదీ ఆదివారం జరిగిన C V N reading room and club పాలకవర్గ కమిటీలో ఎన్నికలలో కార్యవర్గ సభ్యునిగా పదవికి ఎన్నికైన నేను ఉన్నో శేషబాబు అని నేను క్లబ్ బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీతో క్లబ్ అభివృద్ధి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Okay, thank you.
ఐదవ సంవత్సరము మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం జరిగిన C V N reading room and club పాలకవర్గ కమిటీ ఎన్నికల్లో ఈసీ మెంబర్గా పదవికి ఎన్నికైన యామల బాలకృష్ణ అనే నేను క్లబ్ బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభా సాక్షిగా దామచర్ల జనార్దన్ పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం జరిగిన C V N reading room and club పాలక వర్గ కమిటీ ఎన్నికల్లో ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా పదవికి ఎన్నికైన కరేటి కిరణ్ బాబు అను నేను క్లబ్ బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
ఇరవై ఐదు మార్చి తొమ్మిదో తారీఖు జరిగిన సివిఎన్ రూమ్ అండ్ క్లబ్ పాలకవర్గ కమిటీ ఎన్నికలలో కార్యవర్గ సభ్యునిగా ఎన్ని ఎన్నికైనటువంటి చక్కా రామకృష్ణారావు నేను క్లబ్ బైలా ప్రకారము నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడతానని ఈ సభ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం జరిగిన C V N reading room and club పాలకవర్గ కమిటీ ఎన్నికల్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నికైన జల్లిపల్లి పూర్ణచంద్రరావును నేను క్లబ్ బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి నెల తొమ్మిదో తారీఖున ఆదివారం జరిగిన సివిఎన్ రీడింగ్ రూమ్ క్లబ్ పాలకవర్గ కమిటీ ఎన్నికల్లో కార్యవర్గ సభ్యునిగా పదవికి ఎన్నికైన తోట శ్రీధరబాబు అను నేను క్లబ్ బైలా ప్రకారము నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడే విధముగా నీకు పనిచేస్తానని ఈ సభ సాక్షిగా జనార్దన్ అన్న సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
C V N reading room and club దేదీప్యమానంగా వెలగాలని అనే అలానే ఈ సభ్యులందరూ కూడా దీంట్లో ఉన్నటువంటి పాలక మండలి సభ్యులందరూ కూడా ఈ సివిఎన్ రీడింగ్ రూమ్ అభివృద్ధి క్రమాలు ఈ సివిఎన్ రీడింగ్ రూమ్లో జరుగుతున్నాయి. కాబట్టి హైదరాబాదులో ఉన్నటువంటి రవీంద్ర భారతి ఎంతటి ప్రఖ్యాతిగాంచిందో అలానే ఒంగోలులో ఉన్నటువంటి సివి సభ్యులకి తెలుసో తెలియకో వాళ్ళు ఆ ఏర్పాటు చేశారు, నాకైతే తెలియదు. కానీ సరస్వతి మాత విగ్రహాన్ని లోపల ఏర్పాటు చేశారు సార్. ఆ సరస్వతి మాత విగ్రహాన్ని ఏర్పాటు చేయటం వల్లే ఇక్కడ నా అలానే సాహితీవేత్తలన్నా సరే మన గౌరవ శాసనసభ్యుడు ఒక కళాక్షేత్రాన్ని మీకు నిర్మించి ఇస్తానని చెప్పి అందరి కళాకారులకి ఉచితంగా అక్కడ అక్కడ మన కళారూపాలు జరుపుకునేదానికి ఒక మంచి స్టేడియాన్ని ఎన్టీఆర్ కళాక్షేత్రం పేరుతో ఏర్పాటు చేశారు. వారికి మనం కరతాళ ధ్వనులతోటి మనం ఎంత సార్లు వారికి అభినందనలు తెలియజేసినా సరే కళాకారులు వారి రుణం తీర్చుకోలేనటువంటి జనార్దన్ గారి యొక్క ఆశీస్సులతోటి ఇంకా ఈ సివిఎన్ రీడింగ్ రూమ్ని ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటే అధ్యక్షులు ఈదుపల్లి గురునాథరావు గారిని రెండు మాటలు మాట్లాడారు.
C V N reading room and club నూతన పాలకవర్గ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన జనార్దన్ రావు గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారు కోడూరి వెంకటేశ్వరరావు గారికి, మన ఎన్నికల అధికారి చిల్లర సుబ్బారావు గారికి, ఇతర మా కమిటీ సభ్యులందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన సివిఎన్ రీడింగ్ రూమ్ క్లబ్ సభ్యులకు, ఇతర ప్రముఖులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాం. నాకు ఈ C V N reading room and club గత నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను వస్తూ పోతూ నేను చూసిన నేపథ్యం ఉంది.
తర్వాత మెంబర్స్.
ఈ నేపథ్యంలో నలభై సంవత్సరాల క్రితం పాత రోజుల్లో ప్లేయింగ్ కార్డ్స్ రన్నింగ్ ఉన్న రోజుల్లో రోజుకి పదివేల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి ఉండేది. మెంబర్స్ అందరూ కూడా ఇంటికి వెండి పళ్ళాలు కూడా ఒక్కో సంవత్సరం పంపించిన రోజులు కూడా ఉన్నాయి గతంలో. అలాంటిది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆదాయం గణనీయంగా తగ్గిపోయి కొంచెం ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇటీవల కొంచెం రోడ్డు విస్తరణలో ఆ క్యాంటీన్ కొంచెం షాపులు కూడా పోవటం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. మన స్థానిక శాసనసభ్యుల వారు దయచేసి సంస్థను దృష్టిలో పెట్టుకొని కొంచెం సర్వే చేయించి కొంచెం ఒక నాలుగైదు అడుగులు అట్లా కొంచెం అటు ఇటుగా కాస్త వెసులుబాటు కల్పిస్తే సంస్థ చిన్న చిన్న షాపులతోటి మళ్ళా జీవితకాలం మీ పేరు చెప్పుకుంటూ చిరస్థాయిగా నిలబడుతుందని చెప్పేసి మరొక్కసారి సభాముఖంగా అందరి తరపున మిమ్మల్ని ప్రార్థిస్తూ ప్రాధాయపడుతున్నాము. దయచేసి ఈ అవకాశాన్ని మాకు మున్సిపల్ సిబ్బంది ద్వారా మాకు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇది మా ఆలోచన కాదు, అందరి మనసులో కూడా తమరి నోటి వెంట ఆ తీయటి పలుకులు వస్తాయని చెప్పేసి అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి అన్యదా వేరే విధంగా అనుకోకుండా దాన్ని కొంచెం సమస్యని పరిష్కరించి మాకు సంస్థను ముందు ముందు మీరు అండగా నిలబడేలా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దనరావు గారు ఒంగోలు టౌన్లో రోడ్డు విస్తరణ పనులు చేస్తున్నారు, బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అంతేకాదు బకింగ్హామ్ బ్రిడ్జి కానీ, ఒంగోలులో నగరపాలక సంస్థ తరపున పారిశుద్ధ్య కార్మికుల సేవలు కానీ, పట్టణం నగరం అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ప్రణాళికలు వేస్తూ కార్పొరేషన్ దిశగా ఎలా చేయాలని ఈరోజు ఒక స్టేట్మెంట్ కూడా చూశాను. ఒంగోలు అభివృద్ధి మీదే నా శ్వాస నా ధ్యాస అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవన్నీ చూసి కూడా మేము చాలా ఆనందపడ్డాం. ఎందుకంటే సారు కేంద్ర ప్రభుత్వంతో ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో కలుపుకొని ఒంగోలులో ఎయిర్పోర్టు నిర్మాణాన్ని చేయాలని, ఒంగోలుకి పడమర వైపున అటు వెల్లంపల్లి నుంచి కందులూరు వేరు కందులూరు మీదుగా పడమర వైపు ఒక బైపాస్ కూడా తేవాలని, ఇవన్నీ చిన్న విషయాలు కాదు. ఈ తరతరాలు దశాబ్దాలు జరిగే పనులని వాళ్ళు ఎంతో వేగంగా చేయాలని చెప్పి ప్రణాళికలు వేసుకున్నారు. వారికి సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు. అందరూ అభినందనలు కరతాళ ధ్వనులతో చేయాలని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటూ, దయచేసి మా సివిఎన్ రీడింగ్ రూమ్ని తమను దృష్టిలో ఉంచుకొని కొంచెం కన్సిడర్ చేయాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
మీరు సభ్యులు మమ్మల్ని అందరినీ గెలిపించారు. మీరు మా మీద ఉన్న నమ్మకాన్ని మేము వమ్ము చేయము. మేము ఖచ్చితంగా క్లబ్లో ఫండ్స్ లేకపోయినా కానీ దాతల ద్వారా కొంతమంది ద్వారా షటిల్ కానీ, క్యారమ్స్ కానీ, జిమ్ కానీ, ఇతర షాపులు కానీ మొత్తం కూడా దాతల ద్వారా ఏర్పాటు చేయడానికి మేము ప్రణాళిక సిద్ధం చేశాం. మా పూర్తి సమయాన్ని సివిఎన్ రీడింగ్ రూమ్ క్లబ్కే కేటాయిస్తాం. అందువల్ల దయచేసి అందరూ కూడా సహకరించి తలాకు చేసి ఈ కమిటీని, ఈ సంస్థని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యదర్శి.
నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జనార్దనరావు గారికి, అలాగే మా ఆహ్వానించే స్పందించి విచ్చేసిన కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి, ఎన్నికల అధికారి చిరు సుబ్బారావు గారికి, సివిఎన్ రీడింగ్ రూమ్ మెంబర్స్కి, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను సివిఎన్ క్లబ్ ఎలక్షన్స్లో పోటీ చేశాను. పోటీ అందరూ చేస్తారు, గెలిచి గెలవాలి అని మా నాయకుడు నాకు సూచించాడు. ఈ విజయంలో నా సోదర సమానుడు మరియు ఆత్మీయుడు, నా విజయమే తన విజయంగా భావించి ముందుకు నడిపించిన మొగలపూడి సత్యనారాయణకి ధన్యవాదాలు చెప్తూ, మిత్రులు, నా సన్నిహితులు, నా ఫ్రెండ్స్ అందరూ దీంట్లో గెలిపించారు. ఒక చిన్న మనవి, రాజకీయాల్లో గెలుపు ఓటములు ఉండవచ్చు. ఒంగోలు పట్టణ చరిత్రలో ఇప్పుడు ఇక ముందు కూడా ఒంగోలు నగర అభివృద్ధి అంటే దామచర్ల జనార్దనరావు గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎవరు కాదన్నా అవునన్నా ఇది జగమెరిగిన సత్యం. డీజీ అంటే దామచర్ల జనార్దన్ కాదు, డెవలప్మెంట్ జనార్దన్. మన డెవలప్మెంట్ ఎమ్మెల్యే గారు పట్టణ నడిబొడ్డున కళాకారులకు, విశ్రాంత ఉద్యోగులకు, ఎంతోమంది ప్రజానాగరికి నలభై ఉన్న సివిఎన్ రీడింగ్ రూమ్ క్లబ్ పరిస్థితి గమనించి మా అందరి మనసులో ఉన్న విన్నపాన్ని అర్థం చేసుకొని ఈ క్లబ్ స్థితిని పునరుద్ధరించి పాత స్థితికి తీసుకురాగలని విన్నవించుకుంటున్నాము. సివిఎన్ రీడింగ్ క్లబ్ ఉన్నంత వరకు క్లబ్ సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు మిత్రుల హృదయాల్లో మీరు చిరస్థాయిగా నిలిచిపోతారని, ఈ విధంగా మాకు సభాముఖంగా హామీ ఇవ్వగలరని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విచ్చేసినటువంటి ఒంగోలు ప్రజల ఆత్మబంధువు, స్వర్గీయ శ్రీ దామచర్ల ఆంజనేయులు గారి మనవడు, ఆయన రాజకీయ వారసుడు. అలాగే ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గం కూడా మొహమాసి ఉంది డెవలప్మెంట్ కోసం. మరి ఆ డెవలప్మెంట్ అనేది నేను చేయడానికే వస్తానని చెప్పి ఒక కారణ జన్ముడిలాగా వచ్చినటువంటి మన జనార్దన్ గారిని ఒక్కసారి మనం క్లాప్స్ తోటి ఆహ్వానించాం. అలాగే వారి యొక్క అజెండా అంతా కూడా పాజిటివ్ అజెండా. కొంతమంది అర్థం చేసుకోలేకపోవచ్చు, అర్థం చేసుకోవడానికి సమయం పట్టచ్చు, కానీ ఆయన మనసులో ఉన్నటువంటి భావాలన్నీ కూడా ఉన్నతమైనటువంటి భావాలు, ఉన్నతమైన లక్షణాలు, ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి జాయింట్ ఫ్యామిలీలో ఉన్నటువంటి గొప్పదనాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి సకల గుణాభిధాముడు మన జనార్దనుడు. ఆయన పరి
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమం ఈరోజు పెట్టుకోవటం. ఇందాక ఇప్పుడే మన శ్రీనివాసరావు గారు అంటున్నారు, కరెక్ట్గా నూట ముప్పై నాలుగు సంవత్సరాలు దగ్గర దగ్గర పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఈ క్లబ్ స్థాపించిన రోజే మన వాళ్ళు ఈరోజు స్వేరింగ్ చేయటం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి అతిథులుగా విచ్చేసినటువంటి మన కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఈరోజు ఈ సివిఎన్ రీడింగ్ రూమ్ అధ్యక్షులు గురునాథ్ గారు, అదేవిధంగా కార్యదర్శి రాధాకృష్ణ గారు, ఉపాధ్యక్షులు నితిన్ రాజ్ రెడ్డి గారు, కోశాధికారి వీరప్రతాప్ గారు, సంయుక్త కార్యదర్శి తోట సాయి నవీన్ గారు, కార్యవర్గ సభ్యులు శేషబాబు, కిరణ్ బాబు, బాలకృష్ణ గారు, రామకృష్ణరావు, పూర్ణచంద్రరావు గారు, తోట శ్రీధర్ బాబు గారు, వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు మన సివింగ్ రీడింగ్ రూమ్ ఏదైతే ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి మన సుబ్బారావు గారు అలియాస్ శేష్ శేషన్ శేషన్ గారు, వాళ్ళకు కూడా పెద్దలు నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా క్లబ్బులు అనేది ఒకసారి ఎన్నికలు రెండు సంవత్సరాలకు ఒకసారి చేసుకోవటం, కొత్త కార్యవర్గం రావటం, కార్యవర్గంతో పాటు క్లబ్బుని డెవలప్ చేసుకునే విధంగా ముందుకు పోవాల్సిన అవసరాలు ఉంటాయి. ఈరోజు మన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు కూడా అంతా మన వాళ్ళే. ఈరోజు ఈ కమిటీ సభ్యులు ఎవరైతే ఆల్రెడీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని మీరు కూడా ఎక్కడ కూడా గ్యాప్ రాకుండా, ఎందుకంటే కలిసి ఉంటేనే కలదు సుఖం అన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒక క్లబ్ ముందుకు పోవాలి అంటే ఒక యూనిటీ ఇంపార్టెంట్. యూనిటీగా అందరు కూర్చొని ఒక మంచి నిర్ణయాలతో పోయారు అంటే ఎవరైతే మెంబర్లు మీ మీద నమ్ముకొని ఈరోజు ఓట్లేశారో వాళ్ళందరూ కూడా సంతోషిస్తారు, క్లబ్ కూడా డెవలప్ అవడానికి కారణం ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మేము కూడా ఎక్కడెక్కడ రోడ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా రోడ్డు వైండింగ్స్ చేస్తున్నాం. ఎందుకంటే ట్రాఫిక్ పెరిగింది, ఈరోజు పాపులేషన్ పెరిగింది, దానికి తగ్గట్టుగా మనం కూడా కొంత చేయాల్సిన బాధ్యతలుగా ఈరోజు కొన్ని ఏరియాలలో కూడా అన్నీ కూడా మనం పెద్దవి చేస్తా. ఈరోజు ఇక్కడ సివిఎన్ రీడింగ్ రూమ్ కూడా ఇక్కడి నుంచి దగ్గర దగ్గర ఇరవై అడుగులు తీసుకోవటం జరుగుతూ ఉంది. ఏదైతే సివిఎన్ రీడింగ్ కానీ, ఆ తర్వాత గ్రంథాలయం కానీ, ఆ తర్వాత మదర్ అండ్ చైల్డ్ కానీ, ఆ తర్వాత ఉండే కోర్టు కూడా మొత్తం కూడా తీసే కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాకపోతే మన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మనం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ రెండు రోజులు ఆగమన్నారు కాబట్టి ఆగారు. రేపటి నుంచి మళ్ళీ గ్రంథాలయం దగ్గర నుంచి కూడా స్టార్ట్ అయ్యి మదర్ అండ్ చైల్డ్ కూడా ఇవన్నీ కూడా ఇరవై అడుగులు పైన తీసేసి ఇక్కడి నుంచి కూడా సెంట్రల్ లైటింగ్ తోటి మన ఆడ సర్కిల్ దాకా చేయాలని ఒక ప్రపోజల్ తోటి ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు, కానీ ప్రజల కోసం అదేవిధంగా డెవలప్మెంట్ కోసం కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంతమంది ఇబ్బంది పడ్డా కూడా మనం ఊరు బాగుపడాలి, మన ప్రాంతం బాగుండాలి, ఎవరు వచ్చినా కూడా ఈ ongole అనేది చాలా బాగుంది అనే మాట రావాలి అనే ఉద్దేశంతో ప్రజలకి ఎక్కడ ఇన్కన్వీనియన్స్ రాకుండా ఉండాలనే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
శుభవార్తను కూడా మనకు వారు చెప్పారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం సార్. మన సివిఎన్ రీడింగ్ రూమ్ పక్షాన మన పాలక మండలి సభ్యులందరూ కూడా గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారిని జ్ఞాపిక జరగండి బాగా కమిషనర్ ఎన్నికల అధికారి చిల్లర సుబ్బారావు గారికి సుబ్బారావు గారికి కూడా ఓకే.
పాలక మండలి సభ్యులకి ఉపాధ్యక్షులు రామ్ సెలవు వేసుకోండి. అలానే కార్యదర్శి సంయుక్త కార్యదర్శి తోట సాయి నవీన్ గారికి, కోశాధికారి ఆరిగ వీరప్రతాప్ గారికి, కార్యవర్గ సభ్యులు ఉన్నవ శేషుబాబు గారికి, అయిందా? కడేటి కిరణ్ బాబు, చక్కా రామకృష్ణారావు గారు, బాబు గారు. వెనక జరగండి, వెనక జరగండి బాబు. రండి సార్, అందరు group photo. Okay, thank you sir.